హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వులు పల్లి చిక్కీ అండి. ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో చేసి చూడండి. స్వీట్ షాప్లో కొన్నట్టే క్రంచీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు కప్పుల వరకు పల్లీలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వలన పల్లీలు అనేది లోపల వరకు వేగి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు వేపుకుంటే తొందరగా కలర్ వచ్చి పల్లీలు మాడిపోయి అంతగా టేస్ట్ ఉండవండి. అందుకే చాలా ఓపికగా పల్లీలు వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పల్లీలు వేగడానికి కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుందండి. పల్లీలు వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకొని అదే బాండీలోకి ముప్పావు కప్పు వరకు నువ్వులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులు ఫ్రై అవ్వడానికి పెద్దగా టైం పట్టదండి, రెండు మూడు నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. రెండు కప్పుల పల్లీలకి ముప్పావు కప్పు వరకు నువ్వులు వేసుకున్నామండి. మీరు కావాలంటే నువ్వులు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నువ్వులు ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకొని అదే బాండీలోకి బెల్లం వేసుకోండి. నేనైతే రెండు కప్పుల పల్లీలు ముప్పావు కప్పు వరకు నువ్వులు వేసానండి. అందుకే ఒకటి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసాను. మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే రెండు కప్పులు కూడా వేసుకోవచ్చండి. పాకంలో ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. ఒక చిన్న టీ గ్లాస్ వేస్తే సరిపోతుంది. చిన్న టీ గ్లాస్ నీళ్లు వేసి పాకం వచ్చే వరకు పాకం పట్టుకోండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పాకాన్ని అందులో వేసుకొని పాకం వచ్చిందో రాలేదో చెక్ చేసుకోండి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడైతే ఇంకా పాకం రావాలండి, ఉండ కడితే సరిపోదు, బాగా గట్టి పాకం రావాలండి. మనం ఉండని చేత్తో విరిస్తే విరిగిపోవాలి, లేదంటే గిన్నెకి సైడ్ కొట్టినా టకటకమని సౌండ్ రావాలండి. అలా వస్తేనే పాకం వచ్చినట్టు. చూడండి, నేనైతే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇప్పుడైతే పాకం వచ్చిందండి. ఇలా మనం చేత్తో విరిస్తే విరిగినప్పుడు మాత్రమే ఈ చిక్కీ అనేది క్రంచీగా వస్తుందండి. మామూలుగా ఉండ కట్టినప్పుడే పల్లీలు వేసి తీసేస్తే సాగుతూ వస్తుందండి పల్లీ చిక్కీ అనేది, టేస్ట్ బాగుండదు. పాకం వచ్చిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వలన పల్లీ చిక్కీ అనేది షైనీగా మెరుస్తూ కనిపిస్తుందండి స్వీట్ షాప్ స్టైల్లో. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా నువ్వులు వేసి కలుపుకోండి. నువ్వులు పాకంలో బాగా కలిసిన తర్వాత పల్లీలు కూడా వేసి కలుపుకోండి. పల్లీలు అనేది ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని పాకంలో మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం వేసి కలిపిన తర్వాత వేడి మీద ఉండగానే మనము నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకోవాలండి. ఈ పాకం చల్లారిన తర్వాత వేసుకుంటే చిక్కీ అనేది పర్ఫెక్ట్ షేప్లో రాదండి. నెయ్యి రాసిన ప్లేట్లోకి కొంచెం కొంచెంగా వేసుకొని మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లో ఎంత చిక్కీ అయితే పడుతుందో అంతవరకు వేసుకోండి. తర్వాత మిగిలింది వేరే ప్లేట్లోకైనా వేసుకోవచ్చు. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత పూరి కోలకు అనేది నెయ్యి రాసుకొని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన చిక్కీ అనేది ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా కాకుండా మొత్తం ఒకే విధంగా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక చాక్ తీసుకొని దానికి నెయ్యి రాసుకొని గోరువెచ్చగా ఉండగానే మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. చల్లారిన తర్వాత గట్టి పడుతుంది కాబట్టి కట్ చేయడానికి రాదండి. ఇలా వేడి మీదనే కట్ చేసుకుంటే చల్లారిన తర్వాత పీసెస్ అనేవి ఈజీగా వస్తాయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఒక వన్ అవర్ వరకు పక్కన పెడితే సరిపోతుందండి. తర్వాత చాక్ తీసుకొని మనం సైడ్లని కొంచెం లూజ్ చేస్తే ఈజీగా ఊడొస్తుందండి. ఆ తర్వాత వెనక నుంచి కొంచెం ప్రెస్ చేస్తే మనం ముందుగా లైన్స్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఈజీగా కట్ అవుతుందండి. ఇదే విధంగా మొత్తాన్ని ముక్కలుగా కట్ చేసుకుంటే పల్లీ చిక్కీ రెడీ అయినట్టే. చూసారు కదా ఎంత ఈజీగా కట్ అవుతుందో, క్రిస్పీగా ఉంటుందండి. అలాగే షైనీగా కూడా ఉంటుంది. అచ్చం స్వీట్ షాప్లో తెచ్చినట్టే ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందనేది నాకు మీ కామెంట్ ద్వారా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.